Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మల్లెపూలు వచ్చినాయి ఈరోజు. శ్యామలా నవరాత్రులు లాస్ట్ రోజు మల్లెపూలు అనమాట అమ్మవారికి. ఈరోజు మల్లెపూలు 2 మూరలు ఏమంటే అక్క 4 మూరలు ఇచ్చిపోయింది. అందుకే అమ్మ వాళ్ళకి అందరికీ వేసుకున్నాను అనమాట. అమ్మకి మల్లెపూల మాల వేసేసరికి చాలా కలగా అనిపిస్తుంది కదా. ఏమీ పూలు పెట్టకున్నా మల్లెపూలు పెడితే చాలా చాలా బాగుంటుంది. సో పూజ అయితే చేసుకొని ఎక్సర్సైజ్ చేసేసుకొని ఆ తర్వాత ఇంట్లో పని అంతా చేసుకొని న్యూట్రిషన్ సెంటర్కి అయితే వచ్చేసాను. మార్నింగ్ ఇక్కడికే డైలీ వచ్చి తాగుతామన్నమాట షేక్ అండ్ అఫ్రెష్. సో ఇక్కడ వచ్చేసి వేడివేడిగా ఇస్తారు అఫ్రెష్, చాలా బాగుంటుంది. అలాగే కూల్ కూల్గా షేక్ ఇస్తారు. తాగేసి ఇంకా వచ్చేసరికి 10, 10:15, 10 అవుతుందిలేండి, మోస్ట్లీ 10 వరకు ఉంటాము. ఎందుకంటే అందరూ వస్తారు అక్కడ, భలే సందడిగా ఉంటుంది. అందరం కలిసి మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తూ సరదా సరదాగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువసేపు ఉంటాను. పిల్లలు కూడా లేరు కదా, ఇద్దరు హాస్టల్లో ఉన్నారు. ఇంకా మా ఆయన పొద్దున్నే పోతాడు, పూజ తెల్లారేసరికి అయిపోతుంది. ఇంకా ఏం పని ఉంటుంది చెప్పు. ఒక 2 అవర్స్ అక్కడ టైం స్పెండ్ చేసేసి వస్తూ ఉంటాను అనమాట. వచ్చిన వెంటనే ఫస్ట్ షాప్ అయితే తెరుచుకుంటా. నేను ఫస్ట్ వచ్చానంటే నేను ఫస్ట్ తెచ్చుకుంటా. నేను ఒకవేళ ఒక 10 నిమిషాలు అటు ఇటు అయిందంటే కనుక మా పిల్లలు వచ్చి షాప్ అయితే తెరుచుకుంటారు. సో మోస్ట్లీ వాళ్ళకన్నా ముందు నేనే వస్తాను అనుకోండి. ఇక్కడ కూడా నేనే వచ్చిన, కానీ ఇప్పుడు వచ్చినట్టు మీకు కనిపిస్తుంది. ఫస్ట్ నేను తెరిచిపెట్టి పూజ చేసేసేసాను. పూజ చేసిన తర్వాత వాళ్ళు వచ్చినారనమాట. అప్పుడు స్టార్ట్ చేశాను బ్లాగ్, అందుకని మీకు ఇప్పుడు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈరోజు వచ్చేసి 2 ఫంక్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి అత్తమ్మ వాళ్ళ తమ్ముడు కొడుకుది ఎంగేజ్మెంట్ ఉంది, సో అక్కడికి వెళ్ళాలి. ఆ తర్వాత వచ్చేసి కర్నూలుకి వెళ్ళాలి. అమ్మ సత్యనారాయణ వ్రతం చేస్తుంది. మాఘమాసం వచ్చింది కదా, పోయినసారి మాఘమాసంలో సాయంకాలం చేసిందనమాట. సో అట్లా ఒక 3 ఇయర్స్ చేస్తాను మొక్కుకునిందంట. అందుకని ఈ వారం ఈ రోజు కూడా చేస్తూ ఉన్నిందనమాట. రమ్మని అయితే చెప్పింది. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కస్టమర్ ఒక శారీ ఇచ్చారు. ఆ శారీకి బ్లౌజ్ మ్యాచింగ్ తీయమని అయితే చెప్పారు. సో దీనికి గోల్డ్ తీద్దామా అంటే మరీ ఎత్తి కొడుతుంది, ఇది వచ్చేసి సరిపోయిందని చెప్పేసి కాటన్లో సేమ్ శారీ కలర్లో ఉండేదానికి గోల్డ్ కలరు లీవ్స్ వచ్చినవి తీసాను. ఇంకా ఫంక్షన్ దగ్గరకు వచ్చేసాను అనమాట. అవి కుట్టడానికి ఇచ్చి పంపించేసేసి ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళు అందరినీ పలకరించుకుంటూ ఇక్కడ భక్ష్యాలు చేస్తూ ఉంటే భక్ష్యాల దగ్గర వచ్చి కూర్చున్నా. వీళ్ళందరూ కూడా ఆడపిల్లలు అనమాట. సో ఇంకా మా ఆడపిల్లలు వచ్చేసరికి హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్ అంటూ ఎక్కిరిస్తారనమాట నన్ను. మా వదిన ఇంకా వీడియో స్టార్ట్ చేయలేదు, మా వదిన ఇంకా వీడియో స్టార్ట్ చేయలేదని చెప్పేసి. సో ఎంతైనా ఆడపిల్లలు వదిననే కదా ఎక్కిరిచ్చేది. నేను కూడా అది లైట్ తీసుకుంటుంటాను అనమాట, సరదాగా అనిపిస్తుంది నాకు కూడా. సో అందరూ ఏం మీరు మీరే తీసుకుంటారా, మమ్మల్ని తీయరా అని చెప్పేసి అంటే అందరినీ తీసాను అనమాట. వీళ్ళు వచ్చేసి చిన్నమ్మలు అవుతారు, పిన్ని వాళ్ళు. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ వచ్చేసి చిన్న అత్తమ్మ, అంటే మా అత్తమ్మకు చెల్లెలు. ఇంక ఈ పక్కన వచ్చేసి తమ్ముడు భార్య అనమాట, మా వదిన అవుతుంది.
సో ఇక్కడ వచ్చేసి మా కళ్యాణి పిల్లలు, తేజ పిల్లలు ఇద్దరు కూడా ఎట్లా అత్తుకున్నారు చూడండి, చేపలు అత్తుకున్నట్టు అత్తుకున్నారు వాళ్ళ తాతయ్యకి. ఇంకా అంత సందడిలో నేను ఎక్కువ వీడియో షూట్ చేసుకోలేకపోయినా, ఎందుకంటే చాలా రోజులకు ఒకసారి కలుస్తూ ఉంటాం కదా, మాట్లాడడానికే టైం సరిపోతుంది, వీడియో ఎప్పుడు తీసుకునేది, అందుకే కొంచెమే షూట్ చేసిన. సో ఇంకా మధ్యాహ్నం భోంచేసేసుకొని షాప్ దగ్గరకు వచ్చే లోపల కస్టమర్స్ ఉన్నారనమాట. వీళ్ళు వచ్చి చాలాసేపు అయింది, ఒక గంట సేపు అయిన ఉంటుంది. నేను అక్కడికి ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నా కెమెరాలు మాత్రం ఆన్లో ఉంటాయన్నమాట. నా మొబైల్లో చూసుకుంటూనే ఉంటాను. చాలాసేపటి నుంచి ఉన్నారు, వీళ్ళిద్దరు మేనేజ్ చేయలేకపోతున్నారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా తొందరగా భోంచేసేసుకొని వచ్చేసాను. ఈరోజు నేను కట్టుకున్న శారీ మీద బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది కదా. వెల్వెట్ క్లాత్ బ్లౌజ్ అనమాట ఇది. దీనిలోకి రెడీమేడ్గా వర్క్ అయితే వేసి ఉన్నాయి. మన దగ్గర బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఒక వీడియోలో షేర్ చేస్తాను బ్లౌజెస్ అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి బ్లౌజెస్. ఈ శారీ మీద బ్లౌజ్ యాక్చువల్గా నేను కాలర్ నెక్ కుట్టించుకోవాలని చెప్పేసి ఇచ్చింటనమాట, కానీ టైలర్ దాన్ని చెడగొట్టేసింది. అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఈ వర్క్ బ్లౌజ్ అయితే సెట్ చేశా. ఎందుకంటే శారీలో గోల్డ్ కలర్ జరీ బూటా వచ్చింది, ఇంకా గ్రీన్ కలర్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట బార్డర్కి. అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే సెట్ చేశాను. ఇవి వచ్చేసి మనకి రెడీమేడ్ కదా, మళ్ళీ అందరికీ సరిపోతాయా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అందరికీ సరిపడా లెంతే ఉంటుందండి, కాబట్టి ఎవరికైనా ఈజీగా ఆల్ట్రేషన్ అన్నది చేపించుకోవచ్చు. చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రం. నాకైతే బాగా నచ్చింది ఈ బ్లౌజు, అందుకే కుట్టించుకున్న. అందరు కూడా నిన్న నాకు ఈ శారీ మీదకి బ్లౌజ్ బాగుంది అని చెప్పేసి చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి. అలాగే ఈ శారీలో సన్నగా కూడా కనిపిస్తున్నానంట, అందరు సన్నగైనావు సన్నగైనావు అని చెప్పేసి బాగున్నావు ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉన్నారు. వాళ్ళు అనేదేమో కానీ నాకైతే మాత్రం ఇప్పుడు ఎటువంటి నొప్పులు లేకుండా, ఏ పెయిన్ లేకుండా హ్యాపీగా ఉన్నా అది బాగా ఆనందంగా అనిపించింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ వచ్చేసి వీళ్ళు బ్లౌజులు కంప్యూటర్ వర్క్కి ఇచ్చారు, అలాగే చీర కుచ్చులకు కూడా ఇచ్చినారనమాట. సో అవి డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత బిల్ గురించి మాట్లాడుతున్నారు. అండ్ ఇంకా ఇక్కడ కనిపించే అమ్మాయి వచ్చేసి మన స్టూడెంట్, ఇంతకుముందు మన దగ్గర మగ్గం వర్క్ నేర్చుకొని వెళ్ళింది, మీరు గమనించారో లేదో, గుర్తుపట్టారో లేదో. తను బ్లౌజ్ తీసుకొని వచ్చిందనమాట కంప్యూటర్ వర్క్ వేయమని. సో తను కూడా డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంది, కానీ చాలా టైం పట్టిందనమాట సెలెక్ట్ చేసుకోవడానికి. అంటే వీళ్ళకి కొంచెం కొత్త కదా, ఏదైనా బ్లౌజులు తెచ్చినారనుకోండి సెలెక్ట్ చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ ఆలోచిస్తారు. మాకు కొంచెం ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మేము చూపిస్తే టక్కున చెప్పేస్తామన్నమాట, దీని మీదకి ఇది బాగుంటుంది అని చెప్పేసి. వాళ్ళకు కొంచెం అవగాహన ఉండదు కాబట్టి కొంచెం టైం టేకింగ్ తీసుకుంటారు. ఇంకా నేను కర్నూలుకి వచ్చేసరికి 5 అయిందనమాట.
అమ్మ వాళ్ళు వచ్చేసరికి అన్ని వ్రతానికి రెడీ చేసుకున్నారు. ఎగ్జాక్ట్గా 6కి వ్రతం అన్నది స్టార్ట్ చేశారు. 8 వరకు చేశాడు అయ్య, చాలా నిదానంగా చెప్పించాడు అనమాట. సో వచ్చి కొన్ని కుడుములు ఉంటే అవి అల్లేసాము. ఇంకా తర్వాత అయ్య కథలు చెప్తూ ఉంటే కూర్చొని వింటున్నాం అనమాట. సో నేను వీడియోలు తీస్తున్నానని చెప్పేసి అందరూ అలర్ట్ అయిపోయారనమాట. మంజు ఎక్కడున్నా కానీ వీడియోలు తీస్తుందని చెప్పేసి. చాలా రోజులు అవుతుంది కదా అమ్మ వాళ్ళ వ్లాగ్ మీరు చూడక, అందుకే తీసానండి. మీరు అందరు మిస్ అవుతున్నానని చెప్పేసి కమెంట్స్లో చెప్తున్నందుకు. సో ఇదే అనమాట ఈరోజు ఈ వ్లాగ్. మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you so much. Bye bye.